చేసుకుంటూ, ఎందుకంటే పోలీసు సహకారం కూడా చాలా అవసరం ఉన్నది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చారు. ఏటూరు నాగారం.
ఇదంతా మన ఫ్యామిలీ, మన జిల్లా, మన నియోజకవర్గం, మన మండలం, మీకు ఎవరెవరికైతే ఏ బాధ్యతలు ఉన్నాయో మన ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. నష్టం జరగకూడదు, అలర్ట్గా ఉండాలి, ముందస్తుగా అంచనా వేసుకోవాలి. అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్నా కూర్చున్నా, పోయినసారి ఏం జరిగింది, పోయినసారి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఎక్కడుంది అనేది కూడా అప్పుడప్పుడు నేను 12 కూడా పాపం కలెక్టర్ గారిని అయితే చాలా మంది పాత వాళ్ళే ఉన్నారు. మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి. ఇక్కడ ఇట్లా అవుతున్నది, అట్లా అవుతుంటది, ఇట్లా అని వాళ్ళకు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరాదు. ఇక్కడ అందరూ ఇక్కడ పెద్ద పొజిషన్ చిన్న పొజిషన్ కాదు, ఎక్స్పీరియన్స్ అనుభవంతో. ఇప్పుడు నాకు కూడా అంతే ఎందుకు తిరిగి చూసినా చూస్తున్నా కాబట్టి నాకుండే అనుభవాలు, నాకుండే తెలిసిన జ్ఞాపకాలన్నిటితో బట్టి నేను కొంత మీకు చెప్పగలుగుతున్నాను. మీకుండేటి కూడా ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏదున్నా కలెక్టర్ గారికి చెప్పేటి కలెక్టర్ గారికి చెప్పండి, ఎస్పీ గారికి చెప్పేటి ఎస్పీ గారికి చెప్పండి. అవసరమైతే నాకు చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టినా లేదా ఫోన్ చేసినా నేను ఎక్కడున్నా మళ్ళీ చూసుకొని మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. కానీ ఈ నష్టం మాత్రం జరగకుండా మనం అలర్ట్గా ఉండాలి. ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మరి టూరిజం ఏరియా, హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. అమ్మో ములుగంటే గోదావరి వరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు. ఎందుకంటే ఇటు రామప్ప, అటు సమ్మక్క సారలమ్మ, ఇటు మంచి లక్నవరము, గోదావరిని కూడా ఒక అందమైన